వరుస దొంగతనాలకు చెక్ పెడుతూ అంతరాష్ట్ర దొంగలను అరెస్టు చేసిన రాజోలు పోలీసులు అమలాపురం క్రైమ్ పోలీసులు విలాసాలకు అమ్మాయిలకు మద్యానికి బానిసై రెండు తెలుగు రాష్ట్రాల పరిధిలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న కట్టా అర్జున్ ప్రసాద్ షేక్ బాషా షేక్ అను నలుగురు ముద్దాయిలను పోలీసులు ఎంతో చాకచక్యంగా పట్టుకుని వారి నుంచి అరవై నాలుగు గ్రాముల బంగారు వస్తువులు రెండు కేజీల ఎనిమిది వందల యాభై గ్రాముల వెండి వస్తువులతో పాటు రెండు లక్షల ఎనభై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు రాజోలు సిఐ నరేష్ కుమార్ తెలిపారు వీరు రాజోలు ఆత్రేయపురం ఇరగవరం జంగారెడ్డిగూడెం కోయలగూడెం పెదవేగి స్టేషన్ల పరిధితో పాటు తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో బంజారా పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా దొంగతనాలు చేసినట్లు తెలిపారు ఎంతో చాకచక్యంగా వ్యవహరించి అంతర్రాష్ట్ర దొంగలను పట్టుకున్న అమలాపురం క్రైమ్ సిఐ గజేందర్ కుమార్ రాజోలు సిఐ నరేష్ కుమార్ మరియు ఎస్సీలు పరదేశీ బాలకృష్ణ రాజేష్ కుమార్లతో పాటు సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించినట్లు తెలిపారు నమస్కారం అండి నేను రాజో సిఎని మాట్లాడుతున్నాను రాజోలు సర్కిల్ పరిధిలోను మరియు నా అడ్మినిస్ట్రేషన్స్లో జరుగుతున్న వరుస నేరాలను దృష్టిలో పెట్టుకొని గౌరవ ఎస్పీ గారు అమలాపురం సిసిఎస్ ఆధ్వర్యంలో మరియు రాజోలు సర్కిల్ పరిధిలో మా నా పరిధిలో ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారుతో పాటు వారి టీంలు ఏర్పాటు చేయడం జరిగింది దీని మీద మేము ఎన్ని చోట్ల వెరిఫికేషన్ చేస్తున్నాము బేకెన్సింగ్ కండక్ట్ చేస్తున్నాము అనేవి మా ఇంప్రికాషన్ సోర్స్ ప్రకారం కూడా వెరిఫై చేస్తున్నాము నిన్న మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నిన్న మేము ఒక నలుగురు ముద్దని మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది ఆ నలుగురు ముద్దలు కూడా ఒక నెలలో ఉంటే తమ మణిపర్లో ఒక గ్రేప్ అఫెన్స్ ఒకటి జరిగింది ఆ అఫెన్స్లో వాళ్ళు నేరం చేసినట్టుగా ఒప్పుకున్నారు అదే ఆ ఒక్క నేర అదే ఒకటే కాకుండా ఇంకా సుమారుగా పది నేరాలు చేశారు మన కోనసీమ జిల్లాలో సంబంధించి రాజుల పోలీస్ స్టేషన్ బదులు మూడు కేసులు ఆత్రేపురం పోలీస్ స్టేషన్లో ఒక కేసు రాజో పోలీస్ స్టేషన్ ముడికి చేశారు అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రఘోర పోలీస్ స్టేషన్కి సంబంధించి ఒక కేసు ఏలూరు జిల్లాకు సంబంధించి నాలుగు కేసులు అందులో జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ ప్రజలు రెండు కోయరిగూడెం పోలీస్ స్టేషన్ ప్రజలు ఒకటి పెద్దవేగి పోలీస్ స్టేషన్ ప్రజలు ఒకటి అదేవిధంగా వీళ్ళు మన రాష్ట్రంలోనే కాకుండా ఒక తెలంగాణ రాష్ట్రంలో కూడా నేరం చేయడం జరిగింది అది విఎం బంజారా పోలీస్ స్టేషన్ ఖమ్మం జిల్లాలో సంబంధించి అక్కడ నేరం చేయడం జరిగింది మొత్తం వీళ్ళ దగ్గర నుంచి మేము అరవై నాలుగు గ్రాముల గోల్డ్ సిల్వర్ వచ్చేసి రెండు కేజీల రెండు కేజీల సిల్వర్ మరియు క్యాష్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా ఒక ల్యాప్టాప్ ఒక బైక్ బియ్యం పంజారా పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక బైక్ కప్పిన ఒకటి చేశారు ఆ బైక్ కూడా సీజ్ చేయడం జరిగింది దీంట్లో మెయిన్ ముద్దలు వచ్చేసి కట్టార్జున్ సోదే మంగప్రసాద్ వీరిద్దరు నేరాలు చేస్తూ ఉంటారు వీళ్ళకి వచ్చేసి అని ఒక పాత నేరస్తున్నాడు ఇతను ఏంటంటే ఇతను సలహాలు ఇస్తుంటాడు ఏ విధంగా నేరేంజ్ చేయాలి ఏంటని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఒక చోట ప్లాన్ చేసుకొని నేరం చేస్తారు ఈ షేక్ అజీజ్ అయితే నేరేంజ్ చేయడానికి రాడు ఈ కట్టాల్సిన అర్జున్ సొందే మంగప్రసుి నేరం చేస్తారు తర్వాత వీళ్ళు బయలు పెట్టడం తర్వాత ఇతర కార్యకుల నుండి కూడా ఈ గోల్డ్ ఏదైతే దొంగలం చేసి గోల్డ్ ఇస్తారో ఆ గోల్డ్ షేక్ అజీజ్ మరియు షేక్ బాసి అన్న వాళ్ళు వేరే చోట అమ్మడం కానీ వేరే గోల్డ్ షాప్లో తాకట్టు పెట్టడం చేసి వాళ్ళకి సొమ్ము వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఇందులో కట్ట అర్జున్ అనే అతను ఇక్కడ భీసావరం చెందిన మీరు సుమారు పది కేసులు ఉన్నాయి తర్వాత సోదీ మంగప్రసాద్ జంగారెడ్డి అతను వీళ్ళిద్దరు కూడా జైల్లో పరిచయం అయ్యారు జైల్లో పరిచయం అయిన మీద వీళ్ళిద్దరు తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈ నేరం చేయడం జరుగుతుంది అదేవిధంగా షేక్ అజీన్ అజీ ఎవరైతే ఉన్నారను కూడా ఈ కట్టార్జున్ జైల్లో పరిచయం అయ్యాడు తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈ నేరాలు చేయడం జరుగుతుంది అలాగే షేక్ బాషి కూడా వీళ్ళకు జైల్లో పరిచయం ద్వారా అయ్యి తర్వాత ఇంకొక నేరాలను చేస్తున్నారు వీళ్ళందరూ కూడా నిన్న మేము పథకంలో తీసుకుని అరచడం జరిగింది ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది ఈ ఈ కేసులో మాకు మంచి కృత్రి కలిగి వచ్చినటువంటి క్రైమ్ సిబ్బంది అందరికీ కూడా స్పీకర్స్ విషయ చెప్పారు అదేవిధంగా మా డిఎస్పి కూడా చెప్పారు ఇక మీద దాన్ని కూడా మేము ఇదే ఉత్సాహంతో మా సర్ఫ్యూ పదవి కాకుండా ఇతర స్టేషన్ పదవి నేరాలు కూడా మా ట్రైన్ రుటీన్ సీఏ గారు ఉన్నారు వాళ్ళ సాయం తీసుకొని అన్ని నేరాలు కూడా ట్రేస్అవుట్ చేస్తాము మీ ద్వారా మన ప్రస్తుతం గతంలో కూడా చెప్పడం జరిగింది ఎవరైనా ఊరేనేటప్పుడు ఏం చేయాలంటే మాకు ఇన్ఫామ్ చేస్తే మేము ఎక్కడ పెట్టడం జరుగుతుంది నైట్ బీట్ ద్వారా మేము చెక్ చేయడం జరుగుతుంది అదే డే టైం కూడా మేము చెక్ చేయడం జరుగుతుంది ఏదైనా గోల్డ్ ఉంటే వాళ్ళు ఇంట్లో పెట్టుకోవడం పెట్టుకోకుండా ఏదైనా బ్యాంకులో లాకర్ ఓపెన్ చేసే లాకర్లో పెట్టుకుంటే మంచిది ఒకవేళ వాళ్ళు గోల్డ్ ఇంట్లో పెట్టుకుని ఊరేయాల్సిన పరిస్థితి వస్తే ఇంట్లో ఎవరిని కాపులో పెట్టుకోవడం అలాగే పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే నేరాలు జరగడం మేము అరికట్టుగా అరి